ఉమ్.
సార్ ప్రొటెక్షన్ కల్పిస్తా అన్నారు, బైండ్ ఓవర్ చేపిస్తా అన్నాడు ఆయన నేర చరిత్ర తెలిసి.
ఉమ్.
అయితే నిన్న నైట్ ఎఫ్ఐఆర్ అయింది. చాలా బాధ అయింది సార్.
మీరు ఆ టైంలో మీ పరిస్థితి ఏందమ్మా?
మా పరిస్థితి అసలు అసలు అర్థం కాలేదు సార్. అసలు మా మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సార్ లేకపోతే నా పరిస్థితి అసలు భయం ఏంది సార్.
ఉమ్.
మా హస్బెండ్ ప్రాణంతో వస్తాడని నాకు నాకు అస్సలు నమ్మకం లేదు సార్. అసలు ఆ కురుసురావని వేయకపోతే అసలు రాకపో సార్.
ఉమ్.
నాకు తెలుసు పూలే సల్దం మేము అనుకున్నాం సార్. ఆశ వదులుకున్నాను నా పిల్లలు నేను ధైర్యంతో సార్ దయ వల్ల ఇంతమంది పదకొండు కార్లతో పోయినా కూడా అంత అరాచకత్వంగా మేము ముందు ముందు కూడా మాకు ఏమవుతుందో మాకు తెలియదు.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పటికి మీరు ఊళ్ళో పోతే భ- భయంగానే ఉంది.
భయంగానే ఉంది సార్, మరి చాలా భయంగానే ఉంది.
ఉమ్.
అసలు నడువులోనే ఆయన నరికిరు, మాకు ఇంకా వేయాలన్న
ఏం మీకు ఆపోజిట్ ఉన్న ఆయన ఆల్రెడీ ఓ మర్డర్ చేసిండా?
మర్డర్ చేసిండు ఆయన, నడువులోనే నరికి బాజాతిగా ఊళ్ళోనే తిరుగుతుండు. కనీసం మానవ విలువలు మర్చిపోయి మూత్రం పోసి అందులో మందు పోసి నా భర్తని కత్తులు కడుపులో గుచ్చుకుంటూ కారులో కూర్చోబెట్టి కొడుతూ చిత్రహింసలకు గురి చేస్తూ తాగమనడం కరెక్ట్ కాదు.
ఉమ్. ఉమ్.
నాకు అది చెప్తుంటే నాకు గుండె పగిలిపోయింది అసలు. ఇప్పటికీ పది మందిలో మీడియా ముందు అందరికి చెప్తుంటే కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆ మనిషి ఇప్పటి వరకు బతుకున్నాడు అంటే మీరు ఆలోచించండి సార్.
ఉమ్.
ఇది నేను అస్సలు నేను తీవ్రంగా బాధపడుతున్నా.